నిన్నటి రోజున విడుదలైన పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో రుద్రంగి కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబర్చారని విద్యార్థులు తొమ్మిది పాయింట్ ఎనిమిది జీపీఏతో మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచారని అలాగే ఒకరు తొమ్మిది పాయింట్ ఏడు జీపీఏతో ద్వితీయ స్థానంలో నిలిచారని సంతోషం వ్యక్తం చేశారు స్కూల్ యాజమాన్యం తరపున అభినందించారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ హరినాథ్ రాజ్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా తమ స్కూల్ విద్యార్థులు ఎస్ఎస్సీ ఫలితాల్లో విజయ ఢంగా మోగించారని సంతోషం వ్యక్తం చేశారు విద్యార్థులకు సహకరించిన తల్లిదండ్రులకు స్కూల్ ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు తెలిపారి కార్యక్రమంలో కరస్పాండెంట్ ఎలిగేటి నరేష్ డైరెక్టర్లు ఎర్రం గంగనర తీపిరెడ్డి వెంకటరెడ్డి పడాల సురేష్ పాల్గొన్నారు ఐ వాస్ వెరీ హ్యాపీఏ మై టీచర్స్ అండ్ మై డైరెక్టర్స్ అండ్ మై ప్రిన్సిపల్ సార్ సో మెనీ ఎఫర్ట్స్ టు గెట్ దిస్ జీపీఏ సో ఐ వెరీ థ్యాంక్ఫుల్ టు మై టీచర్స్ In our school, the directors, principal, teachers all should take care of me to get to 9.8. Thank you for giving this opportunity to speak. Krishna Veni School. This year I got 9.5 GPA. I am really feeling very happy. I am really thankful to my teachers, parents and my directors also. Thank you for giving me this wonderful opportunity. అగేన్ దిస్ ఇయర్ వి గాట్ ద ఫస్ట్ ప్లేస్ ఇన్ ద రుద్రంగి మండల్ విత్ టు నైన్ పాయింట్ ఎయిట్ జిపిఎస్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్ టువర్ స్టూడెంట్స్ అండ్ కంగ్ కంగ్రాట్స్ అండ్ థ్యాంక్స్ టు స్పెషల్ థ్యాంక్స్ టు అవర్ మేనేజ్మెంట్ టు ప్రొవైడ్ ఆల్ ఫెసిలిటీస్ టు గెట్ దిస్ జిపి అండ్ స్పెషల్ థ్యాంక్స్ టు అవర్ మోస్ట్ స్టాఫ్ మెంబర్స్ హూ హవ్ ద వెల్ ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ మెంబర్స్ విత్ దట్ Staff members only. We got the this 9.8 GPA, two 9.8 GPS in our school. Again, this year also we got mandal first. So once again, thanks to students. Why? Because they put effort, more effort to get the good GPS in this academic year. So special thanks to our parents also who supported to us to get the. గుడ్ జిపిఎస్ ఇన్ ఆల్ ఇయర్స్ సో స్పెషల్లీ థ్యాంక్స్ టు అవర్ మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్ అండ్ కంగ్రాట్స్ టు అవర్ స్టూడెంట్స్ అండ్ బెస్ట్ ఆఫ్ లక్ ఫర్ ద స్టూడెంట్స్ ఫర్ దేర్ ఫ్యూచర్ థ్యాంక్ యూ ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాలలో మా కృష్ణవేణి టాలెంట్ స్కూల్ విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ జిపిఏ సాధించి మండలంలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్నందుకు విద్యార్థులకు అట్లాగే నైన్ పాయింట్ సెవెన్ ఒకరు నైన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ మెంబర్స్ టోటల్ నైన్ జీపీఏ పైన పదహారు మంది విద్యార్థులు సాయంత్రం వాళ్ళందరికీ మా యొక్క హృదయపూర్వక అభినందనలు అట్లాగే వారి విజయానికి కృషి చేసిన మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు వారికి సహకరించిన తల్లిదండ్రులకు అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో కూడా ఇంకా బాగా చదివి పిల్లలు భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుడకై మీకు నచ్చిన సబ్జెక్టుని ఎంచుకొని రకరకాల వివిధ రంగాలలో మంచి విజయం సాధించాలని కోరుకుంటూ